హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక yummy yummy breakfast and snack రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా హెల్తీ రెసిపీ, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరైతే వీడియోని ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పెసర్లు తీసుకుంటున్నాను. పెసర్లైనా తీసుకోవచ్చు, లేదంటే పొట్టుతో ఉన్న పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు మినప్పప్పుని, ఒక రెండు స్పూన్ల వరకు బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్నవి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యం మాత్రమే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవన్నింటిని ఒకటి రెండు సార్లు అయితే బాగా కడిగేసుకోండి. ఇలా చాలా డస్ట్ వస్తుందండి, చాలా బ్లాక్గా ఉంటాయి ఈ వాటర్. వైట్గా వచ్చేంత వరకు కడుక్కున్న తర్వాత ఆ వాటర్ని తీసేయండి. తీసేసినాక మళ్ళీ కాస్త ఫ్రెష్ వాటర్ అయితే వేసుకోండి. వేసుకొని కనీసము నాలుగు నుంచి ఆరు గంటల వరకు అయితే కనుక ఈ పప్పుని నానబెట్టుకోవాలి. టైం ఉంటే ఆరు గంటలు నానబెట్టుకోండి, లేదు అంటే కనీసం నాలుగు గంటలు అయితే కనుక వీటిని నాననివ్వండి. ఇలా నేను ఆరు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా బాగా నాని ఉన్నాయి కదండి. ఇలా నాని ఉన్న వాటిని మరొక్కసారి బాగా కడిగేసుకోండి. కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరమైనంత వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా లైట్ బరకుండేటట్టు అయితే కనుక దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమును వేసుకోండి. సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి లేదంటే పండుమిర్చి ఉంటే పండుమిర్చిని వేసుకోండి. అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. వేసుకుని ఇవన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపే ముందు మీకు ఒకటి ఏంటంటే ఒక రెండు స్పూన్ల వరకు నేను ఇక్కడ అటుకులు నానబెట్టుకున్నాను కదండి. వీటిని అయితే కనుక పిండిలో వేసేసైనా రుబ్బేసుకోవచ్చు, లేదు అంటే నేను చూపించే విధంగా స్మాష్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. స్మాష్ చేసుకుంటే ఏంటంటే మరీ మెత్తగా కాకుండా మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, బాగుంటుందండి టేస్ట్. అది కూడా వేసేసినాక మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా కాసేపు అయితే రెస్ట్ ఇచ్చేయండి. ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తే బాగా నాని ఉంటుంది పిండి ఈ విధంగా. ఇలా నాని పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కాస్త తిక్కుగా అనిపిస్తే కనుక కొంచెం వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి బ్యాటర్ని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కాస్త లోతుగా ఉన్న పెనాన్ని అయితే పెట్టుకోండి. ఇలాగ పోపు పెట్టుకునేది గుంత పొంగనాలు వేసుకో, సారీ అండి గుంత పొంగనాలు కాదు, బందోస వేసుకునేది ఉంటే కనుక పెట్టేసుకోండి. అది వేడైనాక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక గరిటెడు బ్యాటర్ వేసుకోండి. ఇలా కాస్త పలచగా కావాలి అనుకుంటే గరిటెలో సగం వేసుకోండి. వేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి వన్ సైడ్ బాగా కాలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా మంచి కలర్ వస్తుందండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది. అలా వచ్చేంత వరకు రెండు వైపులా మంచిగా లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకొని వీటినైతే కనుక ఏదైనా కొత్తిమీర చట్నీ లేదంటే టమాటా చట్నీ, పల్లి చట్నీ, ఏ చట్నీతోనైనా చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. మీరైతే స్కిప్ చేయకుండా ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో.